రాహుల్ గాంధీని కలవడానికి ఢిల్లీ పర్యటనలు 45 సార్లు. ఎంతసేపు రాహుల్ గాంధీ కోరిక మేరకు కులగణన, రాహుల్ గాంధీ కోరిక మేరకు రిజర్వేషన్లు, రాహుల్ గాంధీ కోరిక పేరు మీద సామాజిక న్యాయమని, రాహుల్ గాంధీ కోరిక పేరు మీద మంత్రివర్గ విస్తరణ, వీటితోనే కాలం గడుపుతూ రాహుల్ గాంధీ కోరిక, రాహుల్ గాంధీ కోరిక, తెలంగాణ ప్రజలు కోరికలను మాత్రం నట్టేట ముంచేశారు. మరి మేము సూటిగా అడుగుతున్నాం మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని, రాహుల్ గాంధీకి రాయబారివా, తెలంగాణ ప్రజలకు జవాబుదారివా? ముందు తెలుసుకోండి. తెలంగాణ ప్రజలు ఓటేసి నిన్ను గెలిపించారా, లేదా రాహుల్ గాంధీ మెప్పు కోసం ఇవాళ నువ్వు పనిచేస్తా ఉన్నావా? తెలంగాణకు ముఖ్యమంత్రివా, రాహుల్ గాంధీకి బంటువా? అడుగు వేస్తే అడుగు తీస్తే రాహుల్ గాంధీ జపం. మీరు ప్రజా దర్బార్ అని చెప్పి ప్రజలు మభ్యపెడుతున్నారు. ఒక్కరోజు తంతుతో ముఖ్యమంత్రి గారు ప్రజా ధర్మాన్ని అటకెక్కిచ్చాడు. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ BJP భరోసా పేరు మీద ప్రజలు సమస్యలతో సతమతం అవుతుంటే దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగము లేదా మంత్రులు, ఎమ్మెల్యేలు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రజలతో కలిసే పరిస్థితి లేదు. అందుకనే BJP భరోసా పేరు మీద భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో ఈ కార్యక్రమం రాష్ట్ర పార్టీ కార్యక్రమం ప్రవేశపెడితే రోజువారీగా వందల సంఖ్యలో ప్రజలు తమ సమస్యలు గోడు ఇక్కడికి వస్తూ ఉన్నారు. పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు నా వంతుగా ఈరోజు కేవలం BJP భరోసా పేరు మీద ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఉదయం నేను 11:30 నుంచి 3:30 గంటలు కూర్చుంటే 100 పై చిలుకు ఇవాళ బృందాలు బృందాలుగా వచ్చి సమస్యల గోడును వెలబుచ్చుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా లంచం ఇస్తే కానీ కార్యాలయం అడుగుపెట్టే పరిస్థితి లేదని చెప్పి ఆవేదన వెలకక్కుతున్నారు. యువత ఉద్యోగాల కోసమని చదువుకున్న వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, దళితులు, అమ్మాయిలు వాళ్ళ దగ్గరకు వచ్చారు. కళ్ళకు ఒత్తులు పెట్టుకొని చూస్తున్నాం, ఒక కొలువు కూడా దిక్కులేదు. రైతులు మాఫీ అని చెప్పి మోసం చేశారు. ఇప్పుడు రైతు భరోసా పేరు మీద మేము కేంద్రం మోదీ ఇచ్చేటువంటి ఆర్థికపరమైన పెట్టుబడి ఆర్థిక సాయం తప్పితే ఒక చిల్లి గవ్వ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 18 నెలలు అవుతున్నా ఇవాళ నాట్లు వేస్తున్నాం కానీ రూపాయి వస్తలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలు తులం బంగారం అన్నారు, మా పెన్షన్లు పెంచుతామన్నారు, మాకు ఏదో గ్యారంటీ కార్డులు ఇచ్చారు ఎన్నికల ముందు, మేము గాంధీ భవన్ పట్టుకొని తిరుగుతుంటే దిక్కు లేదు మాకని 4,000 అన్నారు, 2,000 అన్నారు, రూపాయి దిక్కు లేదని చెప్పారు. దివ్యాంగులు ఇవాళ మోదీ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఇవాళ ఏవైతున్నాయో, లేదా ఉపాధి కోసం వాళ్ళకు stand up India, Mudra loans, PM Svanidhi కింద స్థానికంగా ఉండేటువంటి పంచాయతీలు, మున్సిపాలిటీలు, ఎంఆర్ఓలు మాకు సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ప్రధానమంత్రి విశ్వకర్మ అటకెక్కే పరిస్థితి తెలంగాణలో. చాలామంది ఇవాళ 4-5 డిస్టిక్ కలెక్టర్లతో మాట్లాడాను. Hyderabad municipal commissioner, MD water works, చివరికి హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన మంత్రి పొన్నం ప్రభాకర్తో కూడా మాట్లాడారు. దళితుల యొక్క ఇల్లు కూల్చి ముషీరాబాద్లో దాదాపు 23 మంది దళితులు 70-80 సంవత్సరాలుగా ఉంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ఎవరి కొమ్ముగాసి ఆ ఇల్లు కూలగొట్టారో దిక్కుతో పొన్నం ప్రభాకర్ స్పష్టమైన హామీ ఇచ్చాడు. తప్పకుండా చేస్తానన్నా, ఈ వారం రోజుల్లో క్లోజ్ చేసేస్తాను, వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తామని. అంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న నేను పట్టించుకుంటే కానీ సామాన్యుని సమస్యలు పరిష్కరించలేని పరిస్థితి అంటే ఎంత దారుణంగా ఉందో ఈ పాలన ఈ రాష్ట్రంలో ఇది అర్థమవుతున్నది.